హాయ్ అండి అందరికీ, welcome to Praharsha Nakshatra vlogs. మీరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే చద్దన్నం ఉంటుంది కదండి, అదేనండి నైట్ మనకి ఇంట్లో మిగిలిపోయిన అన్నం, ఆ అన్నంతో పునుగులు అయితే ట్రై చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయండి. అదేనండి మనం బయట కొనుక్కొస్తాం చూసారా, అలాగే ఉన్నాయి అచ్చం కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక్కసారి వీడియో కనుక నచ్చితే మీరు మీ ఇంట్లో ట్రై చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ముందుగా చద్దన్నాన్ని మనం మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా, అంటే పునుగుల పిండి ఉంటుంది కదండి, ఆ విధంగా వేసేసుకొని ఇప్పుడు దాంట్లోనికి హాఫ్ కప్పు వరకు పెరుగు వేసేసుకొని ఒక కప్పు వరకు బియ్య పిండిని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దాంట్లోనికి మనం 2 ఉల్లిపాయలు అంటే సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని 2 పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలన్నమాట. మొత్తం కలిసే విధంగా ఈవెన్గా కలిసే విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు దాంట్లోనికి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు దాంట్లోనికి కొద్దిగా అంటే కొద్దిగా మాత్రమే సోడా ఉప్పును వేసేసుకొని బాగా మొత్తం కలిసే విధంగా, ఎక్కడ కూడా ఉండలు లేకుండా మొత్తం కలిసే విధంగా కలిపేసేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా కొత్తిమీర మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర అవైలబుల్గా ఉంటే కొత్తిమీర వేసేసుకొని, నేనైతే కరివేపాకు కూడా వేసానండి, కరివేపాకు వేసేసుకోండి. జీలకర్ర అయితే నేను యాడ్ చేయలేదండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసేసుకోండి, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది ఆ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు గ్యాస్ పైన ఆయిల్ పెట్టేసేసుకొని, ప్యాన్ మీద ఆయిల్ పెట్టేసేసుకొని కొద్దిగా ఆయిల్ కాగిందో లేదో కొద్దిగా వేసి చూస్తే పునుగు అనేది పైకి తేలినప్పుడు ఆయిల్ కాలినట్టండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకుంటే మనకి పునుగులు అనేది ఎంతో టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకోండి, అప్పుడే పునుగులు బాగా కాలుతాయండి, లోపల వరకు కాలిపోతాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా డిప్ చేసేసుకుంటూ వేసేసుకోండి. చూసారు కదా నేనైతే ఏ విధంగా వేస్తున్నానో. కొన్ని మాత్రమే వేయండి, ఎక్కువగా వేస్తే ఏంటంటే ఉడకవు అనమాట. అందుకని కొద్దిగా ఒక 7-8 వరకు వేసేసుకుంటే సరిపోతుందండి. ఆ విధంగా వేసేసుకొని బాగా వేగేంత వరకు వేయించేసేసుకోవాలన్నమాట. వేయించేసేసుకొని బాగా కాలినప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చట్నీతో పల్లి చట్నీతోటి సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీ అయిన క్రిస్పీ అయిన పునుగులు అయితే రెడీ అయిపోతాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఈ రెసిపీ